ఇది పిట్టలంక పడవ నడిచే రేవు ఇది. ఈ పడవ కూడా ఆఫ్ చేసేసారు. అంటే వరద భారీగానే వస్తుందా. ఈ రోజుకి ఇక్కడికి వచ్చింది మెట్ల దాకా. అంటే ఇంకా పైన వదిలితే ఇంకా పెరగచ్చు. ప్రస్తుతానికైతే ఇదే లెవెల్గా ఉంది. నేను ఇప్పుడే వచ్చి చూద్దామని, అందుకే మీకు లైవ్లో ఇద్దామని చూస్తున్నాను. బోట్లు కూడా కట్టేశారు అందరూ. మెయిన్ పడవాడే బోటు కూడా ఆఫ్ చేసేసారు. రేవు ఫుల్గా వస్తుంది, అటు ఇటు అంచుల కల్లా వచ్చింది. ఇంకా పైకి అయితే రాలేదు కానీ అంచుల కల్లా అటు ఇటు అంచుల కల్లా వచ్చింది. ఇక మనం రోజు తిరిగే పడవ కూడా ఆపేశారు. ఈ పడవలన్నీ కట్టేశారు, పక్కన పెట్టేసి అన్నీ.
ఇటు పిట్టలంక, అటు కళ్ళేపల్లి, పెదకళ్ళేపల్లి పడవ ఇది. ఇటు నుంచి దాటుతారన్నమాట. ఇది కూడా ఆఫ్ చేశారు. ఈ బోట్లన్నీ పక్కకు కట్టేశారు. అయితే ఇంకా వరద పెరగొచ్చు అంటున్నారు కాబట్టి ఇంక పెరుగుద్ది అనుకుంటున్నాను నేను మరి. పెదకళ్ళేపల్లి, పిట్టలంక ఈ పడవ బోట్ ఇది. ఆ బోట్ కూడా ఆఫ్ చేశారు.
పక్కవాడి మీద ముందు నడపాలి. అది
ఉండటానికి కారణం.
అశ్విని దిగలేడు. జనాలు చూస్తావా? ఖాళీగా ఉన్నారా?
మామూలు దున్నుతారు. వాళ్ళకి జెండాలు దున్నుతారు, దున్నుకుంటూ ఉంటారు.
తీసుకోండి, ఈ పక్క కట్టేద్దామా?
ఈ పక్కే తీసుకొచ్చి ఆ దరి ఉంచుకోడు.
జనం తట్టే తట్ట మీద ఎక్కేస్తున్నారు.
అక్కడ వస్తుంది బోర్డు ఉంది. వస్తుందంటే ఇప్పుడు వస్తుందంటవా?
ఏది
ఈ పక్కే ఇది
ఈ రాకేష్
రాకేష్
కాల్చలేని ఏమైనా ఉంటుందా?
అది రా, ఏమైంది? ఏదో ఉందిగా, మొత్తానికి ఏముంది?
ఎర్రకానికి వెళ్ళిపోతుంది.
తాడు వాడు తాడు పడిపోతాడు.
ఎవరు
ఎవరండి
దాన్ని తీసుకొచ్చి పెడదామా, అదే బైక్ పెడదామా?
అది ఉంచేద్దాంగా.
అక్కడ ఉంటారా?
ఏ ఏమంటాను?
మళ్ళీ రేపు
వరద ఇంకా కొద్దిగా పెరుగుతాముగా, పెద్దగా పెరుగుతున్నా అంటున్నాడు.
అది 5 వస్తుంది అంటున్నాడు.
కాదురా, 5 ఎక్కడికి వస్తే ఇక్కడికి వస్తుంది.
5 దాటి మీదకి ఎక్కే అవకాశం ఉందా?
మళ్ళీ మళ్ళీ అక్కడికి వెళ్ళాం, ఇంకా పెరిగితే మళ్ళీ ఇంకా పెరిగితే మళ్ళీ దాని దగ్గరికి వెళ్ళాం,
ఇప్పుడైనా వెళ్ళగలమంటావా?
వెళ్ళిపోతాం.
అక్కడే ఎక్కడే వెళ్తాం.
ఇప్పుడు నువ్వు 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 బట్టలు వేసుకొచ్చేస్తున్నావు, బట్టలు తడపకుండా.
నేను అక్కడికి వద్దామని కాదులే, ఎవరు కింద దిగాను. దిగనే నేను కూడా స్నానం చేసేసా.
ఏమో నా చేతులు గట్టిగా పనిచేస్తావు.
ముందు దీని మీదకి ఎక్కరా, దీని మీదకి ఎక్కితే
దీన్నే కట్టేసి దీని ఒకటి దాన్ని పెడదాంగా.
ఇప్పుడు కట్టేశాడు నాయుడు గారు.
అది కట్టేది వస్తుంది బాగా బాగా పక్కన
మనమే పక్క ఎట్టాలి.
కట్టాలంటే ఇప్పుడు మరి ఆయన రావాలిగా, లేకపోతే నా పడవ ఎందుకు కట్టి వేసారని నా పడవ ఎందుకు కూడా తీసారని తగుపడ్డా పడతాడు.
<laughs>
కొండదంటే ఫోన్ చెయ్య.
లేదు నా నెంబర్.
అది కాదురా బలా దాని
నాకుంది ఇవాళకి అక్కడే ఉండిచ్చేది
ఉంటాయి
కాదనా?
సైకిల్ కట్టేసుకుందాం. 2-3 రోజులు ఉండాలిరా.
2-3 రోజుల దాకా ఉంటుందా అది ఫ్లోటింగ్?
శ్రీశైలంలో నిన్న
బెజవాడి నీళ్ళైతే తొందరగా దిగిపోతాయి, కానీ నాగార్జున సాగర్ నుంచి వస్తుందంటే 2 రోజులు ఉంటాయి. 2 రోజులు ఉంటాయి, 3 రోజులు ఉంటాయి.
3 రోజులు, 2 రోజులకి ఇది దిగిపోద్ది. కాదు, టీవీలో బాగా బీభత్సంగా
అది ఇది ఇంజిన్ స్టార్ట్ చేయాలి బాబాయ్, ఇంజిన్ స్టార్ట్ చేయాలి.
అవి ఎంత చెప్పాడు రా బీభత్సాలకి ఏముందా ఇప్పుడు
అది ఎవడో మూత తీసాడు, దాని నిండా నీళ్ళు పడిపోయింది. ఇది ఇప్పుడు స్టార్ట్ చేసి చూద్దాం.
ఆ గొట్టం మూసి తీసాడా?
ప్రశ్న నిండా.
ఎవడు ఏం వేయడు. నేను 5 ఇచ్చా మొన్న అక్కడికి.
నేను చేస్తాను బాబాయ్.
గాజులంక అయితే మొన్న వంతులు ఈ దీంట్లో నీళ్ళు దోళ, దాంట్లో నీళ్ళు దోళ.
ఆ తాడు ఎక్కడిది? తాడేనది
అది దీనిది పెద్ద పడవ
అది అది తీయాలరా ముందు ముందు వస్తున్నా ఎక్కువ నువ్వు అది
ఈయన పడవలేమైందియో
ఎవరి
ఆయన రాము గారు రెండు లేవు.
అక్కడ కట్టేసుకున్నాడు, అక్కడెక్కడో కట్టేసుకున్నాడు.
అక్కడ ఎక్కడ కట్టేసుకున్నాడా? అదే ఏదైనా ఊరు వెళ్ళిపోయి ఏమని అనుకున్నాడా?
ఇంకెక్కడ ఎక్కలేవు.
అక్కడే
అక్కడ లోతు పట్టుకుంటావా?
ఇప్పుడు ఈడు ఎక్కేస్తాడు లేక
నువ్వు వెళ్ళవనయా? నువ్వు వెళ్ళవా?
వెళ్దాం.
<laughs>
అందరూ తడుపుకోండి.
<laughs>
నేను స్నానం చేసాను
అన్నప్పుడు అనవసరం.
నాకైతే ఓ ములుగు ములుగేసేవాడు.
ఇంకా ముందు
సీతారాం వీరుడు అట్టట్టట్ట చేరుకున్నట్టు పక్కే.
వీడియో తీస్తున్నా.
తాత రంగాన్ని చూస్తూ ఉండేవాడు.
అది తాడోడు తీయాలరా అదే.
ఈ కాళ్ళు ఒకప్పుడు భూమి మీద ఆగలా,
ఆ! ఆ!
ఇప్పుడు నా మాట వింటలేదు.
<laughs>
ఈ కాళ్ళు ఒకప్పుడు భూమి మీద ఆగలా, ఇప్పుడు నా ఎంపటి రమ్మంటే రావట్లేదని వాడు తాత రంగారు.
అదే టైప్.
ఇదేంటిరా, ఇదేంటి?
ఓయ్ ఏదో
ఏదో పోయి తీయి, ఎక్కడి నుంచి పట్టుకొచ్చింది అనుకుంటున్నా.
ఏదో తీగరా
కేబుల్ వైర్లే.
పట్టుకో,
అది కేబుల్ వైర్లే.
టేబుల్ ఏరేనా పడవలు బట్టలు బట్టలు ఎండేసుకుంటే
ఆ! అనేసుకోవచ్చు. వంగదన్న ఇది.
ఎందుకంటే
బట్టలు ఎండేసుకుంటే సరిపోతుందా?
అబ్బే! నీకు అక్కడ వంగదసలది. ఆ వంగ చూడు అసలు మెలికి పడదది. Optical fibre.
బట్టలు ఎండేసుకుంటే
అసలు వంగదసలు నీకు చూడు వంగ మెలికి ముడికి రావాలి కదా అది.
అది
ముడికి రాదది.
చెట్టుకి మనం నేరుగా బయట
ఆ! ఆ!
ముందుకు వెళ్తారా, ముందుకు రాదు, అది పట్టుకుంటుంది అనుకుంటున్నా. అది అది వడదీయమనేది అందుకే.
ఇప్పుడు అది వాళ్ళు లాగేద్దాం ఇటు. ఈ పడవ లోపల పెడితే ఇబ్బందిరా
ఏది
కొండగారు,
పెట్టి మరి ఏం చేద్దాం, ఒత్తుద్ది
తీసేద్దామని ఉంది నాకు.
తీసి మా నాటి బయట కట్టేయాలి.
అదే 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 చేద్దాంలే. మనం కట్టేసిన తర్వాత ఇది దరికి కట్టేసుకుని. అబ్బాయి ఎదుకొచ్చారు ఇప్పుడే రారా. కాలేదు కాదు, నువ్వు గుంజుతుంది కాదు, అలాగే పడుకో, దాని మీద పడుకో, పట్ట పట్టానిస్తున్నాను.
కాదులే కాదులే, ఇది సరి చేసుకుంటున్నా. ఏంటి
ఇక్కడ బలం చాలుతుంది.
అట అట పట్టు.
ఇది తీసేయాల్సిందేమో ఈ తెప్పలు మన వీటిని బయటికి మోయాల్సిందేమో.
మొత్తం పట్టేసిందన్నయ్య.
అంత దెబ్బ పోగొట్టా పొద్దున.
తెప్పలు పట్టి వస్తాయి, అవసరమైతే అది ఎరగొట్టేస్తాయి కూడా.
ఇది లోపల పెట్టి దాన్ని బయట పెడదాం.
దీని లోపలేసి దాన్ని పైకి కట్టు.
పాడతాడు ఉండాలి, పాడతాడు ఉండాలి, తెగొట్టేసారేంటి?
వదలనా?
ఏంటి ఏంటి పని?
ఆ తాడు పట్టుకుంటా, తాడు పట్టుకుంటాను.
దీని ముందు ఒకటి రాని
ఈ తాడు పట్టుకుంటే మరి
తాడి తప్పించిన
ఈ తాడు వచ్చుకో.
లేపు లేపు.
నెమ్మదిగా
ఇది టైట్ చేయాల్సిందే మళ్ళీ.
ఏది
ఇది టైట్ చేయకపోతే తెప్ప పట్టేస్తుంది,
లాక్కెళ్ళిపోతాను.
లాక్కెళ్ళిపోతాయి.
నువ్వు పట్టుకోవాలి బాసు. నువ్వు గట్టిగా పట్టుకోవాలి, లేకపోతే ఆ వడి మీద వెళ్ళిపోతావు <laughs> లోపల మళ్ళీ.
కాదు ఇక్కడ మారు
నువ్వు తాడు గట్టిగా మెలేసి పట్టుకో.
ఒకసారి సెలెక్ట్ చేసి కట్ట చూద్దాం దీన్ని.
ఆ,
కట్ చేసి
తెచ్చావా?
బాగుంటా
వడి కూడా బాగుంది ఆల్రెడీ. వడి కూడా బాగుంది.
జరిగింది.
వేసాను కింద
అది కూడా తీసుకు ఇక్కడే పెడదాం. అది ఇప్పుడు దాని మీద వద్దు వద్దు. ఎక్కడ కట్టారు అది? లంగర్ ఎక్కడ పెట్టారా?
ఇక్కడ కట్టిందని.
లంగర్ ఇక్కడే ఉండి చల్లగా ఊడదీస్తుంటే కిందకు వచ్చాను. కానీ తాడుచుకో
తాడు కుదరట్లేదా?
వడ్డకట్ట కోసుకెళ్ళిపోతున్నారు. ఎవడు కోసుకెళ్ళిపోతాడు?
ఎవరి బాధ వాళ్ళు ఉంటారు.
బాగా వేసాను.
తెచ్చి ఏంటి దాన్ని తెప్పిపోతాం పని. దీన్ని మూడ తీసేస్తాం.
అది వెనక పక్క కట్టాడు, ముందు పక్కన కట్టాడు, చాలా తొందరగా కట్టాడు మరి.
పడవ ఎక్కితే ఉంది, పడవ ఎక్కితే ఆలస్యం, ఇబ్బంది, తర్వాత ఏం లేదు.
మందాన్ని కూడా వెనక్కి కట్టి అయిపోతే దీని మీదకి వచ్చే కొద్ది మందు కూడా వెనక్కి కట్టి అయిపోతే దీని మీదకి వచ్చే కొద్ది అంటున్నా ముందుకి.
అవి కట్ అయిపోయి.